ఫ్రెండ్స్, జనవరి ఫస్ట్ రోజు ఎవరైనా జనవరి ఫస్ట్గా జనవరి ఫస్ట్ అనుకున్నా, సంక్రాంతి అనుకున్నా, క్రిస్మస్ అనుకున్నా ఎవరైనా ఎంజాయ్ చేయాలనుకుంటారు అనమాట. ఆ ఎంజాయే వాళ్ళ జీవితాలను నాశనం చేస్తాయని ఎవ్వరు అనుకోరు. కానీ మన దేశంలో ఉన్నట్టు ఎక్కడ ఉండదు అనమాట. మన దేశంలో ఏమని చేసుకోవచ్చు హ్యాపీగా అంటే వీధుల్లో కూడా డ్యాన్స్ చేసుకోవచ్చు, రోడ్డు రోడ్డు అంటే అంటే ఒక హైవేలో కూడా ఎంజాయ్ చేసుకుంటూ పోవచ్చు అనమాట. కొన్ని దేశాలు ఉంటాయి ఏంటంటే ఇస్లామిక్ స్టేట్లు అనమాట. ఎక్కడంటే గల్ఫ్ దేశాల్లో. గల్ఫ్ దేశాల్లో మాత్రము అవి జరగనమాట. వాళ్ళకు ఒక ఒక చట్టం ఉంటుంది, సిరియా చట్టం అని. ఆ చట్ట ప్రకారమే వాళ్ళు ఆ చట్టాన్ని ఫాలో అయిపోతారు. కానీ నిన్న జనవరి రోజున మన ఇండియన్స్ వచ్చేసి ఎక్కువ మంది ఆంధ్ర వాళ్ళే ఒక చిన్న జరిగిందనమాట. ఏంటంటే జనవరి ఫస్ట్ రోజు ఎంజాయ్ చేద్దామని మత్లా అనే ఏరియాకి పోయి ఒక ఖైమాలో బాడుకు తీసుకుని ఖైమా ఎంజాయ్ చేసుకుంటా, అంటే మన ఇండియాలో వేషధారణ మగోడు ఆడ మగోళ్ళు ఆడవాళ్ళు డ్రెస్ వేసుకొని ఎంజాయ్ చేసుకుంటా అంటే ఏదో ఒక ఫన్నీగా వేసుకొని చేసుకుంటారు అనమాట. ఆ విధంగా ఉంటుంది కదా అనే ఆలోచనతో ఆ మత్లా అనే ప్రాంతంలో జనవరి ఫస్ట్ రోజు మన ఇండియన్స్ అంతా ఒక కమ్యూనిటీ అంతా పోయి అక్కడ ఎంజాయ్ చేసిన క్రమంలో ఒక అతనికి వచ్చేసి క్రాసింగ్ అంటే ఆడ ఆడలో డ్రెస్ వేసి క్రాసింగ్ డ్రెస్ డ్రెస్ వేస్తారు అనమాట. ఇక్కడ దాన్ని ఇక్కడ గల్ఫ్లో ఒప్పుకోరు అనమాట. కానీ అది తెలియక చేసిర్రు, తెలిసి చేసిర్రు తెలియదు, కానీ ఆ విధంగా చేసిర్రు కాబట్టి వాళ్ళు వైరల్ అయ్యి ఇక్కడ గల్ఫ్ ఛానల్స్లో కూడా వైరల్ అయిపోయింది. వాళ్ళను మన ఇక్కడ కువైట్లోని పర్వానియా డిపార్ట్మెంట్ వాళ్ళు అరెస్ట్ చేసినారు అనమాట. అంటే ఒక చిన్న ఆనందం ఫన్నీ ఫన్నీ వీడియో కోసము వీళ్ళ జీవితాలను ఇక్కడ నాశనం చేసుకున్నారని అర్థం. ఏంటంటే ఇక్కడ వీళ్ళ చట్టాల ప్రకారం, సిరియా చట్టాల ప్రకారము ఇటువంటి నిషేధం అనమాట. ఈ నిషేధమైన పనులు చేస్తారు కాబట్టి పట్టుకొని జైల్లో కోర్టుకు అప్పచెప్పింది అనమాట. ఇటువంటి మనం ఎందుకు వచ్చినాం ఇక్కడికి? ఇక్కడ ఏంటంటే మనం ఒక ప్రవాసులు మాత్రమే, ఓన్లీ మనం ఇక్కడ ఇక్కడికి వచ్చిందంటే ఒక మైగ్రేట్స్ మాత్రమే వచ్చినమాట. మనం ఏ విధంగా ఉండాలనో, మనం దేనికోసం వచ్చినో ఆ పని మీదనే దృష్టి సారించాలి. ఎంజాయ్ చేసుకుంటాం మన రూమ్లో. మాకు అంటే కొందరు రూమ్ బాడుగలు ఉంటాయి కదా, బాడుగలు రూమ్ తీసుకుంటారు, అక్కడే ఉండి అక్కడ ఆ లోపల వరకు ఎంజాయ్ చేసుకోండి. కానీ ఈ విషయం కూడా టిక్ టాక్లలో వైరల్ అయింది కాబట్టి గవర్నమెంట్ వరకు చేరింది. ఎవరో ఒకరు ఉంటారు కదా టిక్ టాక్. ఇది మనం ఏంటంటే మన ఇండియా వాళ్ళ ఆచార ప్రకారం అయితే ఇది ఇది ఒక ఎంజాయ్మెంట్, ఇది ఒక ఫన్నీ వీడియో అనుకుంటాం. కానీ గల్ఫ్ దేశాల్లో అలా ఉండదు. ఏంటంటే ఈ సిరియా చట్టంతో అనుసంధానం ఉంటుంది అనమాట. సిరియా చట్టాన్ని మాత్రమే ఫాలో అవుతారు, ఏ చట్టాన్ని ఫాలో అవ్వరు. వాళ్ళు ఇది ఇది తప్పుగా పరిగణించి వాళ్ళపైన కేసులు బనాయించుకున్నారు అనమాట. ఎందుకంటే మన దేశం వేరు, ఈ గల్ఫ్ దేశాలు వేరు. మందంటే ఫ్రీడమ్, ఇక్కడ అంత ఫ్రీడమ్ ఉండదు. నువ్వు ఎందుకు వచ్చిన పని పని వరకే ఉండాలి, ఎక్కువ బాగుంటుంది అనమాట.